రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. నిరీక్షణ అంటే ఎదురు చూచడం, చూసేది అని అర్థం. దేని కొరకన్నా వేచి ఉండేది అని అర్థం. ఈ ఉదయకాలమున నువ్వు ఒకవేళ నీ జీవితంలో ఒక అద్భుతం కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఉద్యోగాని కోసం ఎదురు చూస్తున్నావేమో, నీ కుటుంబం చక్కబడాలని ఎదురు చూస్తున్నావేమో, చాలా కాలం నుంచి ప్రార్థిస్తున్న నీ కుటుంబీకులకు రక్షణ కావాలని నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్నావేమో, చాలా సంవత్సరాల నుంచి బలహీనతతో వ్యాధులతో పడకల మీద ఉంటూ మరి నిరీక్షణ కలిగి దేవుడు ఏదో ఒక రోజు నన్ను స్వస్థపరుస్తాడని ఎదురు చూస్తున్న నీకు, మరి నీ యొక్క సంఘం అభివృద్ధి కావాలని నిరీక్షణతో ఎదురు చూస్తున్న నీకు, ఏ విషయమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావో, నీ కోర్టు కేసులు కావచ్చు, నీకు పిల్లలు కాలేదని, నీ కుటుంబంలో సమాధానం లేదని, మరి అదే రీతిగా చాలా సంవత్సరాల నుంచి పరిచర్యలో ఉన్నా కూడా ఇంకా మాకు విడుదల, మాకు ఇంకా డెవలప్మెంట్ లేదని, అదే రీతిగా చాలా పెండింగ్ వర్క్స్ ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా మాకు జరగలేదని, ఏదైతే ఏ దాని కోసం అయితే నువ్వు ఎదురు చూస్తున్నావో ఈరోజు అది ఏదైనా కావచ్చు. ఈరోజు నువ్వు ఎదురు చూస్తున్నావు చూడు, దాన్ని నీ నిరీక్షణ అంటారు. ఆ నిరీక్షణ నీ జీవితంలో నిన్ను సిగ్గుపరచకుండా నీకు సహాయం చేస్తుంది. హల్లెలూయా. నీవు దేవుని యందు నిరీక్షణ ఉంచి చూస్తూ ఉంటున్నావు. ఆ దేవాది దేవుడి ఉదయకాలమున నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. నిరీక్షణ మనలను సిగ్గుపరచకుండా మనము కోరుకున్నవి, మనం ప్రార్థిస్తున్నవి ప్రతి వాటి కొరకు దేవుడు మనకు సహాయం చేయబోతుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో, ఐదో అధ్యాయంలో ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉంటున్నాం. ఈయన ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకే స్థలంలో పడి ఉంటున్నాడు. ఇక్కడ బెతస్తా అనే కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఆ కోనేటికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఉదయాన్నే దేవుని దూతలు వచ్చి ఆ యొక్క నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో దానిలో దిగితే వాళ్ళు బాగుపడేవారు. మనం అక్కడ చూస్తే ఐదో అధ్యాయంలో మరి రాయబడి ఉంది, ఆ కోనేటి దగ్గర మనుషులు గుంపులు గుంపులుగా ఉండరంట. హల్లెలూయా. ఆ మంటపము దగ్గర, ఆ యొక్క కోనేటి దగ్గర మనుషులు గుంపులు గుంపులుగా ఉన్నారు. ఎందుకో తెలుసా? వారి వ్యాధులతో, వారి సమస్యలతో, వారి బలహీనతలతో, వారి వేదనలతో వారి స్థలానికి వచ్చారు. వచ్చి వాళ్ళందరూ కూడా ఆ దేవుని దూత నీళ్లు కదిపినప్పుడు దానిలోకి దిగేవారు, దిగి బాగుపడి వెళ్ళిపోయేవారు. కానీ అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఉన్నాడు. మరి ఆ వ్యక్తి ఆ కోనేటి దగ్గర ఉన్నాడు. బహుశా వారి కుటుంబీకులు అక్కడికి తీసుకుని వచ్చి ఆయన్ని వదిలేశారేమో. ఎందుకంటే ఏదో ఒక రోజు ఈ వ్యక్తి కూడా నీళ్ళల్లోకి దిగి బాగుపడతాడని ఆలోచన వారికి ఉందేమో. మనం గమనించినట్టయితే అక్కడ మనం చూస్తే ఎట్లాంటి వాళ్ళు ఉన్నారంటే, అక్కడ మంటపంలో గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉండ్రి. ఒక వ్యాధి కాదు, రకరకాలైన వ్యాధులతో ఉన్న వారందరూ కూడా ఆ యొక్క కోనేటి దగ్గర ఉన్నారు. ప్రతి ఉదయమే దేవుని దూత నీళ్ళను కదిలిస్తుంది. ఎవరు ఫస్ట్ దిగుతారో వాళ్ళు బాగయ్యేవారు. కానీ ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకే స్థలంలో ఉన్నాడు. బాగు కావాలని ఆశ ఉంది, కదల్లేడు, ఎవరు సహాయం చేయడం లేదు. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏదో ఒక రోజు నేను కూడా నీళ్ళల్లోకి దిగుతాను, నేను కూడా స్వస్థత పొందుతాను అని ఎదురు చూస్తూ ఉన్న ఆ వ్యక్తి ఒకరోజు రెండు రోజులు కాదండి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులుంటాయి. మళ్ళీ ముప్పై ఎనిమిది సంవత్సరాలకు మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ వ్యక్తి ఎదుటగా ఎంతో మంది బాగా వెళ్ళిపోతున్నారు, ఎంతో మంది స్వస్థతను అందుకొని పోతున్నారు. కానీ ఇతనికి సహాయం చేసే వాళ్ళు లేరు, ఇతన్ని తీసుకుపోయి నీళ్ళల్లోకి వదిలేవారు లేరు, ఆయన స్వతహాగా కూడా వెళ్ళలేడు. కానీ ఆ వ్యక్తి తన నిరీక్షణను మాత్రము కోల్పోలేదు, ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను కూడా నీళ్ళలోకి దిగుతాను అనే విశ్వాసముతో, నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడు. అవునా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు విశ్వాసముతో నిరీక్షణతో నువ్వు ఎదురు చూస్తున్నట్టయితే నీ ఉద్యోగం కొరకు కావచ్చు, నీ వివాహం కొరకు కావచ్చు, నీ పిల్లల కొరకు కావచ్చు, నీ కుటుంబం సెటిల్మెంట్ కొరకు కావచ్చు, నీ యొక్క పెండింగ్ ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నిటి కొరకు నువ్వు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉన్నావేమో, ఇదిగో మీకు ఒక శుభవార్త. ఈ ఉదయకాలమున ఎదురు చూస్తున్న నీ దగ్గరికి నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధికులు, నీ యొక్క కావలసిన వారు రావడం లేదు. కానీ నిన్ను వెతుక్కుంటూ సృష్టికర్త అయిన యేసయ్య నీ దగ్గరికి రాబోతుంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు తెలుసా? నీ నిరీక్షణ కలిగిన వాడిగా ఎదురు చూస్తున్నావు. ఎక్కడ కూడా నిరాశ చెందలేదు, ఎక్కడ కూడా కృంగిపోలేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా నీ చుట్టూ ఉన్న వారు అభివృద్ధిలోకి వస్తున్నా ఇంకా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నాకు కూడా జయం వస్తుందని ఎదురు చూస్తున్నా నీకు ఈ ఉదయకాలమున నీకు జయం ఇవ్వడానికి యెహోవా నిస్సి, స్వస్థపరిచే యెహోవా దేవుడు యేసయ్య నీ దగ్గరికి రాబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ కోనేటి దగ్గరికి యేసయ్య వచ్చాడండి. ముప్పై ఎనిమిది సంవత్సరాలు చూడండి, ఓపికతో నిరీక్షణతో కనిపెట్టిన ఆ వ్యక్తి దగ్గరికి యేసయ్య వచ్చి మనం గమనించినట్లయితే ఆయన ఆ వ్యక్తిని చూసినప్పుడు యేసయ్య అంటాడు, వాడు బహుకాలము నుండి అక్కడ ఆ స్థితిలో ఉన్నాడని యేసు ఎరిగాడు. బహుకాలము నుండి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, బహుకాలము, చాలా ఏండ్ల నుంచి ఆ వ్యక్తి ఆ స్థితిలో ఉన్నాడని యేసయ్యకు తెలుసు.
ఈరోజు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు చాలా సంవత్సరాల నుండి, చాలా రోజుల నుండి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో యేసయ్యకు తెలుసు. చూసి బాగు చేయాలనుకొని వచ్చాడు. ఈరోజు యేసయ్య నిన్ను చూసి నీకు విడుదలను, స్వస్థతను, విజయమును ఇవ్వాలని నీ దగ్గరికి వచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వాళ్ళరా, నమ్మదగిన దేవుడు, ప్రేమించే దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు ఈ ఉదయకాలం మన దగ్గరకు వచ్చి ఉంటున్నాడు. ఈ ఉదయకాలం నీ ముందు ఆయన నిలబడి ఉంటున్నాడు. నీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నావని, నువ్వు దరిద్రతలో ఉన్నావని, నువ్వు వ్యాధితో ఉన్నావని, నువ్వు కృంగిపోయావని, నువ్వు పిల్లలు లేక బాధపడుతున్నావని, ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, నీకు ఉద్యోగం లేదని, నీ సెటిల్మెంట్ లేదని ఆయన నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఇదిగో అన్నిటినీ చేయగలిగిన యేసయ్య నీ ముందుకొచ్చి నిలబడి ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలమున దేవుడు నిన్ను తాకబోతుంటున్నాడు. ఆయన ఏమీ మాట్లాడలేదు. యేసయ్య ఆ వ్యక్తిని చూసి ఒకే మాట అన్నాడు, నీ పరుపెత్తుకొని నడువు అన్నాడు. అంతే. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎవరి సహాయం లేకుండా పడి ఉన్న ఆ వ్యక్తిని యేసయ్య ఒక్కసారిగా మాట చెప్తే కార్యం జరిగింది. అవును, యేసయ్య సెలవీయగా కార్యాలు జరుగుతాయి. యేసయ్య సెలవీయగా అద్భుతాలు జరుగుతాయి. యేసయ్య సెలవీయగా ఏ స్థితి అన్నా మారిపోతుంది. యేసయ్య సెలవీయగా అద్భుతాలను మనం చూస్తాం. ఇంతకు ముందు ఒక పాట మనం విన్నాం, ఆయన కార్యములు ఆశ్చర్యకరములు. ఆయన సెలవీయగా మారా మధురముగా మారింది. ఆయన సెలవీయగా శూన్యంలో సమస్తము సృష్టింపబడింది. యేసయ్య సెలవీయగా ఇదిగో ఎన్నో రోగాలు బాగే. యేసయ్య సెలవీయగా అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ రోజు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బలహీనతతో, వ్యాధితో, ఇరుకులతో, ఇబ్బంది ఒకే స్థలంలో ఉంటున్న వ్యక్తిని ఒక్క సెకండ్ లో ఆయన లేపి పరిపెత్తుకొని వెళ్ళంటే ఆయన వెళ్ళిపోయాడు. ఈ రోజు నీ దగ్గరకు వచ్చి యేసయ్య, అదే యేసయ్య రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము భూమి మీద ఏ యేసయ్య అయితే ఉన్నాడో అదే యేసయ్య ఈరోజు మన మధ్యలో ఉంటున్నాడు. ఉదయకాలం నీ ముందు నిలబడి ఉంటున్నాడు. నీ ప్రతి పరిస్థితిని మెరుగుపరచాలని, బాగు చేయాలని, నిన్ను లేవనెత్తాలని ఆయన వచ్చి ఉంటుండగా ఆయన వైపు నువ్వు చూడవా? యేసయ్యా, యేసయ్యా నన్ను బాగు చేయని అడిగితే ఖచ్చితంగా నిన్ను లేవనెత్తే దేవుడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు దీర్ఘకాలముగా ఎదురు చూస్తున్న నీ యొక్క ఏదైతే ఉందో దానిని ఇప్పుడు నువ్వు చూడబోతుంటున్నావు. నువ్వు ప్రేయర్లో దేని కొరకైతే నువ్వు ప్రార్థిస్తున్నావు ఎన్ని సంవత్సరాలుగా, ఎన్ని రోజులుగా, ఈరోజు నువ్వు ఆ యొక్క అద్భుతాన్ని చూడబోతుంటున్నావు. నీ నిరీక్షణ అయిపోయింది. నిరీక్షణ నిన్ను సిగ్గుపరచకుండా నీకు విజయాన్ని, నీకు జయాన్ని, నీకు సమస్తాన్ని సమకూర్చబోతుంది. కాబట్టి ఒకవేళ నిరుత్సాహంతో నువ్వు నిరీక్షించేది మానుకుంటున్నావేమో, ఈరోజు దేవుడు అంటున్నాడు, నిరీక్షణ కలిగిన వారిగా ఎదురు చూస్తాం.
యేసయ్య ఆ నిరీక్షణను సిగ్గుపరచకుండా, ఇతరులు మనల్ని చూస్తున్నారు, ఇంకా ఎంతకాలం ఈ రీతిగా ఉంటారు, ఇంకా ఎంతకాలం అప్పుల్లో, ఇంకా ఎంతకాలం సమస్యల్లో, ఇంకా ఎంతకాలం, ఇంకా ఎంతకాలం వీరి కుటుంబం ఇంకా బాగుపడలేదని చుట్టూ ఉన్నవారు మనల్ని చూస్తూ ఉండొచ్చు. కానీ నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుడు నీ నిరీక్షణకు ప్రతిఫలమును దేవుడు ఇవ్వబోతుంటున్నాడు. హల్లెలూయా. ముప్పై ఎనిమిది సంవత్సరాలు చిన్న పీరియడ్ కాదమ్మా. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అర్ధం జీవితమే అయిపోయినట్టు. మరి అటువంటి వ్యక్తిని బాగు చేసిన దేవుడు, నువ్వు గత సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నావు, సంవత్సరం కావచ్చు, ఐదేండ్లు కావచ్చు, రెండేండ్లు కావచ్చు, అయ్యో నా భర్తకు రక్షణ కావాలి, నా పిల్లలు సెటిల్మెంట్ కావాలి, నేను కట్టబడాలి, నేను ఇల్లు కట్టాలి, నాకు పంట పొలాలు కావాలి, నాకు ఉద్యోగం మంచిది రావాలి, నా కుటుంబాన్ని నేను పోషించాలి, నాకు ఎన్నో ఏండ్లుగా ఎన్నో సంబంధాలు చూస్తున్నారు, వివాహాలు జరగడం లేదు, నాకు వివాహం జరగాలి అని ఏ విషయం కొరకైతే నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ యొక్క ప్రార్థన, ఆ నిరీక్షణకు ఈరోజు అయిపోయింది, ఆ వెయిట్ అయిపోయింది, నువ్వు వేచిన కాలం అయిపోయింది. ఈ ఉదయకాలం దేవుడు నీ ముందు ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని లేవనెత్తబోతుంటున్నాడు. దేవుడు నిన్ను బలపరచబోతుంటున్నాడు. దేవుడు నిన్ను ఆశ్రయించబోతుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నిరీక్షణ కలిగిన వారై యేసు కొరకు ఎదురు చూద్దాం. యేసు నిన్ను నన్ను స్వస్థపరిచే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.